ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఈ వాలంటీర్ బాధ్యత ఇచ్చారు కదా, మీకు అసలు ఎలా అనిపిస్తుంది ఈ పని?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్ చేయటం. పేద ప్రజలకి అన్ని పథకాలు సక్రమంగా అందుతున్నాయి కదా, చాలా హ్యాపీగా ఉంది.
వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అవుతున్నారు.
అమ్మ ఒక మాట, ఇప్పుడు పేద ప్రజలకి పథకాలు అంది అందుతున్నాయి, అంత హ్యాపీగా ఉంది మీకు అంటున్నారు. కానీ ఇప్పుడు వాలంటీర్స్ మీరు ఏదైతే ఉందో మీ క్లస్టర్స్లో ఉన్న ఒక యాభై నుంచి ఒక డెబ్బై ఇళ్ళలోపు మీకు కేటాయించున్నారు. ఆ ఇళ్లలోకి మీరు ఏదైతే ఉన్నారో ఒక వైసీపీ పార్టీ వాళ్ళ వరకు ఈ పథకాలు ఇస్తున్నారంట కదా.
నో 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 లేదు లేదు, భేదం ఏమి లేకుండా అన్ని పార్టీలకి సమానంగా ఇస్తున్నాం.
లేదు సార్, అందరికి ఇస్తున్నాం.
అసలు అలాంటి భేదం అంటే లేదు,
వైసీపీ వరకు అయితే ఈబీసీ నేస్తం ఎలా ఇస్తాం అందరికి?
అందరినీ సమానంగానే చూస్తున్నాం. అసలు మాలో కూడా అలాంటి భేదమే లేదు.
కానీ ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఏదైతే ఉన్నారో ఇప్పుడు పథకాల పేరుతోటి డేటా తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే జెంట్స్ వాలంటీర్స్ ఆడపిల్లలను ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ మీ మీద ఆరోపిస్తున్నాడు, అది ఎంతవరకు వాస్తవం?
చాలా ఫేక్ అండి, ఫేక్ అది మాత్రం.
లేదు సార్, అదేం లేదు.
అది అలాంటి ఏమి లేవు.
Okay, thank you sir.
కానీ అటు చూసినట్లయితే అమ్మా ఇప్పుడు వాలంటీర్స్ మీరు ఏదైతే ఉన్నారో మీ క్లస్టర్స్ ఉన్న వాళ్ళు దాదాపు మీ వీధిలో వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులే ఉంటారు. అసలు ఇలాంటివి జరుగుతున్నాయి అంటారు పవన్ కళ్యాణ్ అన్నట్టు?
లేదు లేదండి.
లేదు సార్, అదేం జరగట్లేదు, అంతా బాగుంటుంది.
వాళ్ళందరికీ వాళ్ళు ఏవేవో చెప్పుకుంటా ఉంటారు.
ఏంటండి
ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళందరికీ వాళ్ళు ఏవేవో చెప్తా ఉంటారు. కానీ అది మాత్రం నిజం కాదు, ఫేక్.
అది మాత్రం నిజంగా ఫేక్ అన్నారు. మరి పవన్ కళ్యాణ్ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నాడు.
చూపిమానండి ఉంటే. చూపించాడు చెప్పాలి కదా ఏదైనా కానీ ప్రూఫ్స్ ఉన్నప్పుడు.
మరి ఇప్పుడు మీరైతే ఇప్పుడు పథకాలు కరెక్ట్గా పార్టీలు అయితే కుల మతాలు ఏం చూడకుండా పార్టీలు చూడకుండా అందరికి ఇస్తున్నారు.
కులమతాలు ఉన్నట్లయితే మేము అందరికీ ఇస్తున్నాడుగా మరి. ఎస్సీకి, బీసీకి, ఓసీకి ఏదైనా కానీ క్యాస్ట్ పరంగా ఏ దేనికి చూడటం కదా, అన్నిటికీ ఇస్తున్నాడు కదా కులాలుగా చూసుకుంటే.
మరి ఇప్పుడు చెప్పండి, మీది వాలంటీర్ది మీది ఒక ఉద్యోగం, మూటలు మోసే ఉద్యోగం, సంచులు మోసే ఉద్యోగం అని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు అన్నాడు కదా.
మూటలు మోసే ఉద్యోగం అని చెప్పి చూసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు చూసాడా, లేదా వాళ్ళ కొడుకు లోకేష్ చూసాడా, లేదా వాళ్ళ మనవడు చూసాడా? ఎవరు చూసారండి?
మరి గతంలో అన్నారు కదా.
అవునండి, ఎవరు చూసారు? వాళ్ళైనా చూసారా? వాళ్ళ ఇంటికైనా మూటలు తీసుకొని ఏమైనా వచ్చారా? వాళ్ళ డబ్బులు మూటలు ఏమైనా మోసారా?
పోయాడు ఆయన ఉన్నప్పుడు ఏం చేయలేకపోయాడు. మరి ఇప్పుడు చేసినప్పుడు ఎందుకు పేర్లు పెట్టడం? చేతనైనా చేయొచ్చు కదా.
మేము ఇక్కడ బీటెక్లు చదువుకొని ఉన్నాము, కానీ మాకు అప్పుడున్న రోజుల్లోనే మాకు ఐదు రూపాయి కూడా వచ్చింది లేదు. ఇప్పుడు వాలంటీర్ల పరంగా అయినా కానీ ఐదు వేలన్నా వస్తున్నాయి మాకు. అది కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది.
మేము చేసే పనిలో మాకు సాటిస్ఫాక్షన్ ఉంది.
సాటిస్ఫాక్షన్ ఉంది.
మేము చేసే ప్రతి పనిలో సాటిస్ఫాక్షన్ ఉంది. అలాగే మేము పెన్షన్ ఇస్తున్నప్పుడు వాళ్ళకి ఇచ్చే ఆనందం ఎలా ఉండిద్దంటే, వేకుజాము లేచి ఐదు గంటలకు ఇచ్చాం. గత ప్రభుత్వంలో పెన్షన్ రావాలంటే ఎన్ని రోజులు పట్టేదంటే అక్కడ కనీసం వెళ్ళి నిలబడి అక్కడ స్పృహ తప్పి పడిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ జగన్ ప్రభుత్వం వచ్చినాక ప్రతి ఒక్క పథకం కూడా వాలంటీర్ ద్వారా ప్రతి ఒక్క సంక్షేమం జరుగుతుంది. దానికి మేము ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అది మూటలు మోసేవాడు అంటున్నాడు చూడు, వాళ్ళు మోస్తున్నారేమో, మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. జై జగన్, జై జగన్.
ఒక మాట ఇక్కడ చివరికి ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు మన ఇండియాలో చూసుకున్నట్టయితే మన భారతదేశంలో అయినా సరే ఏ రాష్ట్రంలో కూడా ఎక్కడా కూడా కరోనా టైంలో మీరు వాలంటీర్ చేసిన సేవల్ని సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కొనియాడారు. అటు చూసినట్లయితే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ చాలా రాష్ట్రాలు వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తుంది.
అవును,
ఎలా అనిపిస్తుంది?
మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.